Governor quota ఎమ్మెల్సీల కథ మళ్లీ మొదటికొచ్చింది. హైకోర్టు తీర్పుతో పెద్దల సభలో అడుగుపెట్టే ఎమ్మెల్సీలు ఎవరు అన్న సస్పెన్స్ మరింత ఎక్కువైంది. బీఆర్ఎస్ సర్కారు నియమించిన ఇద్దరికీ ఛాన్స్ వస్తుందా? కాంగ్రెస్ ప్రభుత్వం నామినేట్ చేసిన ఇద్దరికే పెద్దల సభలో అడుగుపెట్టే భాగ్యం దక్కుతుందా? పొలిటికల్ సర్కిల్స్ లో ఏ ఇద్దరు కలిసినా ఇదే డిస్కషన్ జరుగుతోంది. ఎమ్మెల్సీల నియామక గజెట్ ను హైకోర్టు కొట్టివేయడంతో అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పెద్దల సభ ప్రొసీజర్పై రకరకాల చర్చలు కొనసాగుతున్నాయి. మరి ఏం జరుగుతుంది నెక్స్ట్? ప్రభుత్వం ముందున్న ఆప్షన్స్ ఏంటి?
governor quota ఎమ్మెల్సీలు ఎవరు? బీఆర్ఎస్ సర్కారు సిఫారసు చేసిన దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణలను ప్రస్తుత ప్రభుత్వం పరిగణలోనికి తీసుకుంటుందా? లేక తాను నామినేట్ చేసిన ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్ పేర్లనే మరోసారి పంపుతుందా? తెలంగాణలో హాట్ టాపిక్ గా మారిన అంశమిదే. ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా నియమిస్తూ విడుదల చేసిన గెజిట్ను హైకోర్టు రద్దు చేయడంతో పాటు తాజాగా నోటిఫికేషన్ విడుదల చేయమని సూచించడంతో ఎమ్మెల్సీ పదవులపై సస్పెన్స్ పెరిగిపోతోంది. గత ప్రభుత్వంలో శ్రవణ్, కుర్రా సత్యనారాయణలను ఎమ్మెల్సీలుగా నియమిస్తూ అప్పటి కేబినెట్ చేసిన సిఫార్సులను గవర్నర్ తిరస్కరించడంపై కోర్టు తీర్పును అనుసరించి మళ్లీ కొత్తగా నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే కొత్త నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కేబినెట్ తీర్మానం ఎలా ఉండబోతోంది, మళ్లీ ఏ ఇద్దరిని పరిగణలోనికి తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారింది. కోర్టు తీర్పు నేపథ్యంలో గవర్నర్ గతంలో రిజెక్ట్ చేసిన దాసోజు శ్రవణ్, సత్యనారాయణలను పరిగణలోనికి తీసుకుంటారా లేదా అనే చర్చ కూడా నడుస్తోంది. పిటిషనర్ల వాదన ప్రకారం తమ అర్హతలపై అనుమానాలను పునః పరిశీలించాల్సి ఉన్నందున మళ్లీ తమ పేర్లనే సూచించాలని అంటున్నారు. ఎందుకంటే గతంలోనే కేబినెట్ నిర్ణయం జరిగిపోయింది కాబట్టి మళ్లీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదన్న వాదనగా వినిపిస్తున్నారు. అయితే ప్రభుత్వం మారినందున గత ప్రభుత్వ నిర్ణయాలను పాటిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. గత ప్రభుత్వ నిర్ణయాలను పాటించాలనే రూల్ లేనందున ప్రస్తుత ప్రభుత్వం సిఫారసు చేసిన ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ పేర్లనే మళ్లీ పంపించే ఛాన్స్ ఉందనేది పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న చర్చ. దీనిపై 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందనేది ప్రభుత్వ పెద్దల వర్షన్. మొత్తానికి governor quota mlc నియామకాలపై హైకోర్టు తీర్పుతో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. కోర్టు జోక్యం వల్ల మళ్లీ న్యాయపరమైన చిక్కుముడులు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించేందుకు ప్రభుత్వం కొద్దిగా సమయం తీసుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయంటున్నారు విశ్లేషకులు. అంటే పార్లమెంటు ఎన్నికల తర్వాతే పెద్దల సభ పంచాయతీ తెరపైకి వస్తుందని, అంతవరకు పెద్దలంతా రెస్ట్ తీసుకోవడమే అంటున్నారు పరిశీలకులు.